Hi hello, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో సింపుల్ వేలో కాలీఫ్లవర్ కర్రీ చేసుకుందాం, వచ్చేయండి. నాన్ వెజ్లో చికెన్ మటన్ ఎలా స్పెషలో అలాగే వెజ్లో గుత్తి వంకాయ అలాగే కాలీఫ్లవర్ అంత స్పెషల్. ఇలాంటి స్పెషల్ కాలీఫ్లవర్ కర్రీని లేట్ చేయకుండా ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చూసిన తర్వాత ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెందుకు లేటు, ఒక బౌల్ పెట్టుకొని చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా కాలీఫ్లవర్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఆ బౌల్లో వేసుకోండి. మొత్తం కాలీఫ్లవర్ ముక్కలను వేసుకున్నాక వాటర్ వేసుకుని ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. ఈ ముక్కలు అనేవి కొంచెం పెద్దగా ఉండేలాగే చూసుకోండి. ఒకవేళ చిన్నగా కట్ చేసుకుంటే ఉడికేటప్పుడు గుండ గుండలా అయిపోతాయి. ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత 1/4 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపోయేంత ఉప్పుని కూడా వేసుకోండి. ముక్కల్ని మరీ మెత్తగా అయిపోకుండా కుక్ చేసుకోండి. మొత్తం కుక్ అయ్యాక ఇది వడపోసుకోవడానికి ఒక స్ట్రైనర్ని తీసుకొని ఆల్రెడీ కుక్ చేసుకున్న కాలీఫ్లవర్ని దీనిలో వేసుకోండి. చూసారా, మొత్తం అన్నీ కలిసిపోకుండా ఎంత మంచిగా విడివిడిగా కుక్ అయ్యాయో. ముక్కను పట్టుకొని చూస్తే ఇలా ఉంటే సరిపోతుంది. తరువాత ఇది కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ పై ఒక కళాయిని పెట్టుకోండి. దానిలో 2 చిన్న గరిటెలు ఆయిల్ను కూడా వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీరా, అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపప్పును కూడా వేసుకోండి. మొత్తం పోపుల్ని ఒకసారి కలుపుకోండి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకోండి. వేసుకుని మళ్ళీ ఒకసారి కలపండి. తర్వాత 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని సన్నగా తరుక్కోండి. ఎంత సన్నగా తరుక్కుంటే కర్రీ అంత బాగా వస్తుంది. ఆనియన్స్ వేసాక ఒక్కసారి కలుపుకొని అలాగే 3 పచ్చిమిర్చిని నిలువుగా కోసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం కొంచెం గ్రేవీ కోసం కొన్ని జీడిపప్పు పలుకులను తీసుకొని అలాగే వేపిన శనగపప్పును కూడా వేసుకోండి. తరువాత చాలా కొంచెం వాటర్ని వేసుకుని మెత్తటి పేస్ట్లా అయ్యే విధంగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా అవ్వాలి. ఆలోపు మనకి ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యే తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. తరువాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు వేపిన శనగపప్పు, దాన్ని ఈ టైంలోనే ఆనియన్స్ ఈ కలర్లో ఉండేటప్పుడు వేసుకోండి. చూసారా, మంచిగా ఫ్రై అయింది. ఈ టైంలోనే 2 టమాటోలను చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకోండి. టమాటోలను వేసుకున్నాక ఒక్కసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు కుక్ అవనివ్వండి. తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పుని, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారాన్ని, అలాగే 1/4 టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి.
తరువాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇప్పుడు వేసుకోండి. కాలీఫ్లవర్ని వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఈ టైంలోనే సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చూసుకొని సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడు ఒకసారి యాడ్ చేసుకోండి. తరువాత కొంచెం వాటర్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. కాలీఫ్లవర్ కుక్ అయిన తర్వాత కొంచెం వాటర్ ఉంటుండగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. కర్రీ కొంచెం చల్లగా అయిన తర్వాత ఆ వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి అవుతుంది. చూసారా, ఒక 10 మినిట్స్ తర్వాత గ్రేవీ అంతా ఇంకిపోయింది. అంతేనండి, cauliflower curry ready. Please ఈ వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్ళే ముందు ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye bye.